చెన్నూర్ మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ అధికారిక అభ్యర్థులకు వ్యతిరేకంగా పోటీ చేసిన కాంగ్రెస్ రెబల్స్ పై జిల్లా కాంగ్రెస్ కమిటీ కఠిన చర్యలు చేపట్టింది.
ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు చెన్న సూర్యనారాయణతో పాటు ఇతర కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఇటీవల జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో రెబల్స్ పోటీ చేయడం వల్ల పార్టీ బలపరిచిన పలువురు కౌన్సిలర్ అభ్యర్థులు ఓటమి పాలయ్యారని తెలిపారు. రెబల్స్ చర్యల కారణంగా పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లిందని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో వివేక్ వెంకటస్వామి ఆదేశాల మేరకు డీసీసీ అధ్యక్షులు రఘునాథ్ రెడ్డి రెబల్స్ ను ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్లు వెల్లడించారు. ఇకపై పార్టీ చేపట్టే ఎలాంటి అధికారిక కార్యక్రమాల్లోనూ రెబల్స్ పాల్గొనరాదని స్పష్టం చేశారు. అలాగే కార్యకర్తలు ఎవరు కూడా రెబల్స్ ని ప్రోత్సహించవద్దని హెచ్చరించారు. ప్రోత్సహించిన వారిపై కూడా కఠిన చర్యలు తీసుకొని పార్టీ సభ్యత్వం రద్దు చేస్తామని తెలిపారు. కాంగ్రెస్ కార్యకర్తలందరూ పార్టీ నియమ నిబంధనలకు లోబడి పనిచేయాలని, పార్టీకి విరుద్ధంగా వ్యవహరిస్తే తప్పనిసరిగా చర్యలు ఉంటాయని నాయకులు స్పష్టం చేశారు.
గౌరవ చెన్నూరు శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు, గౌరవనీయులు మాన్యశ్రీ పెద్దలు వివేక్ వెంకటస్వామి గారి ఆదేశానుసారం గౌరవ మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షవర్యులు పెద్దింటి పిన్నింటి రఘునాథ్ రెడ్డి గారి సూచన మేరకు, అదేవిధంగా చెన్నూరు పట్టణ అధ్యక్షులు వర్యులు గౌరవనీయులు పెద్దలు చెన్న సూర్యనారాయణ గారి ఆదేశానుసారం మొన్న జరిగిన జరిగినటువంటి మున్సిపల్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవ మంత్రివర్యులు బీఫామ్ ఇవ్వడం జరిగింది అందరికీ. ఈ బీఫామ్ రాని వాళ్ళు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ రెబల్గా పోటీ చేసి ఉన్నారో వారి వల్ల ఈ చెన్నూరు మున్సిపాలిటీ, అదేవిధంగా క్యాతన్పల్లి మున్సిపాలిటీ పరిధిలో జరిగినటువంటి ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి కొంత నష్టం జరిగింది. ఆ నష్టం జరగడం ఎవరి వల్లనంటే కాంగ్రెస్ ఉంలో ఉండి రెబల్గా పోటీ చేయడం వల్ల కాంగ్రెస్ బీఫామ్ బీఫామ్ తీసుకొని పోటీ చేసిన వాళ్లకు గత కొంత నష్టం జరిగింది, వాటిల్లింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకునే గౌరవ మంత్రివర్యులు, అదేవిధంగా మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షవర్యులు ఆదేశానుసారం ఈ ఎవరైతే పోటీలో రెబల్గా పోటీ చేసిన వాళ్ళు ఉన్నోళ్ళు వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడం అని చెప్పేసి గౌరవ పట్టణాధ్యక్షులకి చెప్పడం జరిగింది. నేను కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, రానున్న తరుణంలో కూడా కాంగ్రెస్ పార్టీకి సేవ చేసే, కాంగ్రెస్ పార్టీకి వెన్నంట ఉండి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేసినటువంటి కార్యకర్తలను మీరు ఎప్పుడు కూడా దగ్గర ఉండి వాళ్ళని ప్రోత్సహించాలే తప్ప ఈ ఇట్లాంటి రెబల్గా పోటీ చేసి రెబల్గా నిల్చుండబెట్టి వారిని ఓడగొట్టే ప్రయత్నం చేసిళ్ళు. గబర్దార్, నేను హెచ్చరిస్తా ఉన్నా, పోయిన బాల్కసుమన్ హాయంలో కూడా చాలామంది మన కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయిళ్ళు. అదేవిధంగా ఇప్పుడు కూడా మొన్నటి మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పొంది కొంత రాని వాళ్ళు ఏం చేసిండ్రంటే వాళ్ళను ఓడగొట్టే ప్రయత్నం చేసిళ్ళు. అది తప్పు, అది కూడా ఎప్పటికీ మంచిది కాదు. గౌరవ మంత్రివర్యుల దృష్టికి కూడా పోయింది, డిసిసి దృష్టికి పోయింది, పట్టణ అధ్యక్షుల దృష్టికి పోయింది. కాబట్టి ఎంబటే వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పేసి గౌరవ మంత్రివర్యుల ఆదేశాలు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళను ఖచ్చితంగా ఇప్పుడు ఈ రెండు రోజులలో వాళ్ళకు సస్పెండ్ ఆర్డర్స్ చెన్ చెన్నూరు పట్టణ అధ్యక్ష వర్యులు చెన్న సూర్యనారాయణ గారు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళను పార్టీ నుంచి సస్పెండ్ చేసి వాళ్ళని ఇంకొకసారి మన క్యాంప్ ఆఫీస్కు రాకుండా చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాము. జై కాంగ్రెస్.
ప్రజలందరికీ కాంగ్రెస్ తరఫు నుంచి ధన్యవాదములు. గత మున్సిపాలిటీ ఎన్నికలు జరిగిన వేళ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీలో తిరుగుకుంటూ రెబల్గా వేసిన ఏ క్యాండిడేట్ అయినా కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగినది. దయచేసి చెన్నూరు టౌన్ కార్యకర్తలందరూ కలిసి రెబల్గా ఏ క్యాండిడేట్ వేసినా క్యాంప్ ఆఫీసుకు కానీ మరియు మనతోని సంప్రదింపులు కానీ చేసిన అతనితో పాటు ఈ ఈ ఇతని సభ్యత్వం కూడా పోతుందని కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలియజేయున్నది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కష్టపడి పదవుల కోసం పాకులాడి ఎంతో కష్టపడ్డ కార్యకర్తలకు కూడా టికెట్ దొరకలేదు. అప్పుడు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు చెప్పిన మాటలకు అసలైన కార్యకర్తలు ఒక మాట మీద వాళ్ళు విత్డ్రాల్ చేసుకున్నారు. కానీ కొందరు శక్తులు కావలసుకొని ఎదుటి వ్యక్తిని ఓడిపించే ఓడించాలన్న కుట్రతోని కాంగ్రెస్ పార్టీ అదే కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీలు తిరుక్కుంటూ కూడా ఆ ఆ పార్టీ క్యాండిడేట్ను బలహీనపరిచి ఆ పార్టీ క్యాండిడేట్లను ఓడిపోయేలాగా చేసిన వ్యక్తులను ఈరోజు నుండి కాంగ్రెస్ కా కార్యకర్తలు అందరు కలిసి ఆ రెబల్ క్యాండిడేట్లందరినీ వెలివేస్తున్నాం మరియు సస్పెండ్ చేస్తామని నేను చెన్నూరు టౌన్ ప్రెసిడెంట్ చెన్న సూర్యనారాయణగా చెబుతూ మనవి చేస్తున్నాను. జై.